ఇక కవిత గారికి సిబిఐ నోటీసులు. కవితకు కవిత విషయంలో బీజేపీ చేస్తున్నది రాజకీయమేనా? కవిత ఎందుకు అరెస్టు కావట్లేదు? కేసీఆర్కి బీజేపీకి ఉన్న లాలూచి ఏంటి? అదే బీఆర్ఎస్కి బీజేపీకి ఉన్నటువంటి అంతర్గత లింకులు ఏంటి? ఇవి జనరల్గా వస్తు వస్తున్నటువంటి విమర్శలు. కవిత అరెస్టు కావాలి, కవిత అరెస్టు ఎప్పుడు, ఇలాంటి ప్రశ్నలు కూడా వస్తూ ఉంటాయి. అక్కడ కేజ్రీవాల్ ఏమో ఇదే కేసుకు సంబంధించి సమన్లు వస్తున్నా తప్పించుకు తిరుగుతూ ఉంటాడు. సమన్లు రావడాన్ని దాడిగా అభివర్ణిస్తూ ఇది మాపై జరుగుతున్న కుట్రగా చెప్పుకుంటారు. డైరెక్ట్గా వెళ్ళి విచారణను ఎదుర్కొని చక్కగా తెల్లటి పేపర్లాగా ఎవరూ రావడానికి ట్రై చేయట్లా, వెనకంజ వేస్తున్నారు, ఉన్న అధికారాలను వాడుకుంటున్నారు. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఒక రకంగా చెల్లింది, ఇప్పుడు బీఆర్ఎస్ అధికారంలో లేదు. రాను రాను ఆ పార్టీకి సంబంధించినటువంటి శోభ యాజ్ ఆఫ్ now క్షీణిస్తూ ఉంది అని చెప్తున్నారు విశ్లేషకులు. ఈ టైంలో ఇప్పుడు కవితకు సిబిఐ నోటీసులు. ఇది కవితకు నోటీసులైనా కేజ్రీవాల్ నోటీసులైనా సరే ఈ దగ్గరలో ఎన్నికలకు దగ్గరగా చాలా కీలక మలుపులు తిరుపుతూ తిరిగేటటువంటి అంశాలు ఇవన్నీ. ఢిల్లీ మద్యం కేసులో భారాస ఎమ్మెల్సీ కవితకు సిబిఐ నోటీసులు జారీ చేసింది. ఈ నెల ఇరవై ఆరున తమ ఎదుట విచారణకు హాజరు కావాలంటూ ఢిల్లీ సిబిఐ విభాగం ఆమెకు జారీ చేసిన నోటీసుల్లో పేర్కొంది. ఢిల్లీలో మద్యం అమ్మకాలకు సంబంధించి అక్కడి ప్రభుత్వం తీసుకొచ్చిన పాలసీలో అనేక అక్రమాలు జరిగాయని, అమ్మకందారులకు లబ్ధి చేకూర్చేలా దీన్ని రూపొందించారన్న ఆరోపణలపై తొలుత సిబిఐ కేసు నమోదు చేసింది. ఇందులో పెద్ద ఎత్తున డబ్బులు చేతులు మారినట్లుగా సిబిఐ పేర్కొంది. నిధులు నిధుల మళ్లింపునకు సంబంధించినటువంటి ఈడీ కూడా మరో కేసు నమోదు చేసి సమాంతరంగా దర్యాప్తు జరుపుతూ ఉంది. గత ఏడాది ఫిబ్రవరి ఇరవై ఆరున అప్పటి ఢిల్లీ ఉప ముఖ్యమంత్రి సిసోదియాను అరెస్టు చేశారు. మద్యం అమ్మకాల్లో కీలకంగా మారిన సౌత్ కార్టల్ తరపున కవిత కీలకంగా వ్యవహరించారని, మద్యం వ్యాపారులతో కలిసి పలుమార్లు సమావేశాలు నిర్వహించారని, ఇదే పని మీద పలుమార్లు ఢిల్లీ కూడా వచ్చారని సిబిఐ ఈడీలు పేర్కొన్నాయి. ఈ కేసులో ఆమె చార్టర్డ్ అకౌంటెంట్ బుచ్చిబాబు ఆమె తరపున ప్రతినిధులుగా వ్యవహరించినట్లు కేసులో పేర్కొన్నటువంటి మద్యం వ్యాపారి, వైకాపా నాయకుడు, ఒంగోలు ఎంపీ మాగుంట శ్రీనివాసులరెడ్డి కుమారుడు మాగుంట రాఘవరెడ్డి, అరుణ్ రామచంద్ర పిల్లై, శరత్ చంద్రారెడ్డి, అభిషేక్ బోయినపల్లిలను కూడా ఈడీ అరెస్ట్ చేసింది. వీరిలో మాగుంట రాఘవరెడ్డి, శరత్ చంద్రారెడ్డిలు అప్రూవర్లుగా మారగా వారిద్దరికి బెయిల్ వచ్చింది. తన భార్యకు ఆరోగ్యం బాగాలేదని రామచంద్ర పిళ్ళై అభ్యర్థన మేరకు న్యాయస్థానం అతనికి మధ్యంతర బెయిల్ మంజూరు చేసింది. ఈ మిగతా వారందరూ కూడా ఇంకా జైల్లోనే ఉన్నారు. దర్యాప్తుల్లో భాగంగా సిబిఐ, ఈడీలు పలుమార్లు హైదరాబాద్లో సోదాలు కూడా నిర్వహించాయి. సిబిఐ అధికారులు హైదరాబాద్కు హైదరాబాద్ వచ్చి కవితను ఆమె ఇంట్లో ప్రశ్నించారు. ఈడీ అధికారులు మాత్రం రెండుసార్లు ఢిల్లీ పిలిపించి విచారించారు. ఈ సందర్భంగా ఆమె ఫోన్లు కూడా స్వాధీనం చేసుకున్నారు. అయితే మహిళను ఇంట్లోనే విచారించాలని చట్టంలో వెసులుబాటు ఉందని, తనను ఢిల్లీకి పిలిపించడం సిఆర్పిసి నిబంధనలకు విరుద్ధమంటూ ఆమె సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ చేపట్టినటువంటి సుప్రీంకోర్టు ఈ నెల ఇరవై ఎనిమిదికి కేసును వాయిదా వేసింది. ఈలోపే సిబిఐ కవితకు నోటీసులు జారీ చేయడం, విచారణకు హాజరు కావాలని పేర్కొ పేర్కొనడం కలకలం రేపుతోంది. దీనిపై ఆమె న్యాయ నిపుణులను సంప్రదిస్తున్నట్లు తెలుస్తోంది.
ఎట్ ఎనీ కాస్ట్ రెండు అరెస్టులు మాత్రం పక్కా. ఒకటి కేజ్రీవాల్, రెండు కవిత. ఇది రాసి పెట్టుకోండి. ఇది సమీప కాలంలో జరుగుతుంది. ఒకవేళ జరగకపోతే జరగకపోతే పక్కాగా లోపల లోపల ఏదో జరిగిందని అనుకోవచ్చు. అప్పుడు ఒరిజినల్గా ఎవరిని విమర్శించాలో వారిని విమర్శిద్దాం, కొంచెం టైం ఇద్దాం. ఇక మెయిన్ ఏంటంటే విచారణకు గనక సహకరిస్తే ఈ కథ, ఈ కేసులన్నీ కొలిక్కి వచ్చేస్తాయి, మ్యాటర్ ఏంటో క్లారిటీ వచ్చేస్తుంది జనాలకు కూడా. విచారణకు సహకరించట్లేదు అంటేనే నీలో లోపం ఉన్నట్లు, నీకు ఆ యొక్క దర్యాప్తు సంస్థల్ని ఎదుర్కొనే దమ్ము లేనట్లు. ఎక్స్వైజెడ్ ఎవరైనా సరే మేము రాము, మాకు ఇవాళ పని ఉంది, మాకు కడుపు నొప్పి, గుండె నొప్పి, ఇంకేవో నొప్పులని పక్కకి వెళ్ళిపోయి ఉమెన్ కార్డులు వాడడమో ఇలాంటివి చేయటం వలన పక్కాగా మీరు తప్పు చేశారేమో అన్న ఆలోచనలు ప్రజలు చేయొచ్చు.